హాయ్ హాయ్, సౌమ్య సొమారా డిజైన్స్ లో ఉన్నాం మనం. తనది ఆన్లైన్. తన స్పెషల్ ఏంటి అంటే తను క్యాప్జెమినీనేనా, యాక్సెంచర్ లో జాబ్ చేస్తూ పార్ట్ టైంలో ఇలా జ్యువెలరీ అండ్ అదేం జ్యువెలరీనా, కుందన్ జ్యువెలరీ, తర్వాత ఈ డ్రెస్సెస్ కూడా అన్ని కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి డ్రెస్సెస్ కూడా.
యాక్సెంచర్. కుందన్ జ్యువెలరీ.
ఇవన్నీ తిను ఆన్లైన్లో ఉంటుంది, చేస్తుంది. మీది అడ్రస్ ఎక్కడ?
ఇది ఆన్లైన్లోనే సుమారా డిజైన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో.
సొమారా డిజైన్స్ ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి, ఇన్స్టా ఫాలో అవ్వండి. ఒకసారి మీకు డ్రెస్సెస్ నేను శాంపిల్కి చూపిస్తాను. ఇది చందేరి, మల్చందేరి డ్రెస్ బ్యూటిఫుల్ ఉంది.
మార్చండి.
ఇట్లా ఇంకా చాలా చాలా ఉన్నాయి దీని దగ్గర. కోటా మంచి ట్రెండింగ్ మోడల్ ఇది.
ఇలా హ్యాండ్ వర్క్లో కూడా ఉంటాయి మన దగ్గర.
ఇట్లా hand works, zardozi work, hand work with zardozi hand with, చాలా బాగున్నాయి. దీంతో పాటు జ్యువెలరీ కూడా ఉంది. దీన్ని ఏమంటారా జ్యువెలరీ?
కుందన్ జ్యువెలరీ, జడా కుందన్, బ్రాస్.
ఆహా ఆహా, పాలిష్ ఏదన్నా బ్రాస్ పాలిష్లో, ఎందుకంటే కొంచెం ఇప్పుడు సిల్వర్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ కొద్ది రోజులు వేసుకున్న తర్వాత నల్లగైపోతుంది అనేసి వీళ్ళు బ్రాస్లో తీసుకున్నారు. నిజంగా చాలా చాలా అసలు ఎంత ఇది చూడండి, చిన్న కుందంతోని ఎంత యూనిక్గా ఉందో. చిన్న సన్న చైన్ వచ్చింది, లీన్ చైన్ వచ్చింది, దానికి చిన్న చిన్న కుందన్స్, భలే ప్రిటీగా ఉంది చైన్ కూడా. ఇంకా
అది టూ వేస్ వేసుకోవచ్చు మనం, టూ వేస్.
2 సైడ్స్ అంట. ఇంకా చూడండి దీంట్లో మనకి ఏ మాత్రం కూడా పెట్టిన మనీ 1 రూపీ కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ దీన్ని green and pink 2 types use చేసుకోవచ్చు. అసలు అల్టిమేట్ డిజైన్స్, నేనైతే బాగా ఫిదా అయిపోయినా. జడా కుందన్లో ముత్యాలతోని మేకింగ్ చేయడం జరిగింది. ఇదేమో బుట్టలు, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి బుట్టలు అయితే, కుందన్ బుట్టలు, కుందన్ చైన్స్, కుందన్ బుట్టలు, లక్ష్మీ లాకెట్స్, ఇట్లా బోలెడు అన్ని ఉన్నాయి డిజైన్స్ అయితే, చెప్పలేనన్ని డిజైన్స్. మీరు ఒకసారి విజిట్ చేయండి తన పేజ్ని, కావాల్సిన అన్ని డిజైన్స్ మీకు దొరుకుతాయి.
ఇది చూడండి, చిన్న స్ట్రెట్ సైడ్ కొన్ని వచ్చినాయి, 3 ఫ్లవర్స్ సైడ్కి వచ్చినాయి, చిన్న బాల్ వచ్చింది. అసలు ఎంత క్యూట్ ఉందో, ప్రిటీ ఉంది. ఇవి కూడా బుట్టలు కూడా నా ఫేవరెట్, my favourite నల్ల పూసలు. ఎందుకంటే నేను చాలా యూజ్ చేస్తాను నల్ల పూసలు, ఎక్కువ శారీస్ యూజ్ కడతాం కాబట్టి నల్ల పూసలు యూజ్ చేస్తున్నాను. అసలు ఇదే ఎంత బాగుందంటే, ఎంత క్యూట్ ఉందో, అల్టిమేట్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి సోమారా డిజైనర్కి విజిట్ చేయండి, మీరు ఇన్స్టా పేజ్ విజిట్ చేయండి.
డిజైన్.
ఆర్డర్ చేస్తే తను మీకు వెంటనే కూడా రెస్పాండ్ అవుతుంది, ఆర్డర్ పంపించేస్తుంది మీ ఇంటికి మీకు నచ్చింది. తన పేజ్లో కూడా ఇంకా ఇంకా మంచి మంచి డిజైన్స్ తనే ఓన్గా పెట్టడం జరిగింది, అవి కూడా మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. నా ఫేవరెట్ నల్ల పూసలు.
టెస్ట్ చేసుకోండి వైట్ ఎలా ఉంది అనేది. సో అందరికీ చాలా అందుబాటులో
ఇది చూడండి డైమండ్ కట్, అసలు డైమండ్ కి ఏమాత్రం తీసిపోకుండా
ఈ వీళ్ళకి తను శిల్పారెడ్డి అండ్ స్వప్నారెడ్డికి మనం సపోర్ట్ చేద్దాం అందరము.
బ్యూటిఫుల్ ఉంది.
వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు కాబట్టి చాలా గ్రేట్ అమ్మ ఇద్దరు. నా దృష్టిలో మాత్రం ఇంత ఈవెంట్ ఆర్గనైజ్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్ చూసి సక్సెస్ చేయండి.
అసలు క్యూట్ క్యూట్ కమ్మలు.
అలాగే ప్రతి స్టాల్ చూడండి, మేము కూడా అన్ని స్టాల్స్ చూస్తాము. నాకైతే జస్ట్ చూస్తూనే నాకు అనిపించింది. కానీ మీకు పోయి ప్రతి ఇద్దరు చూడాలి ఒక్కొక్క స్టాల్.
అవునా, thank you.
అన్ని స్టాల్స్ కవర్ చేశారు. నెక్స్ట్ మరి ఐడియా, బట్ మీరు అందరూ వచ్చి విజిట్ చేయండి ఎగ్జిబిషన్. వాళ్ళిద్దరు ఐరా ఈవెంట్స్ ని మనం సక్సెస్ చేద్దాము. అందులో మీరు అందరూ భాగస్వాములు కండి, ఓకేనా? సరే మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన శిల్పారెడ్డి స్వప్నారెడ్డికి thank you మా, bye.
Thank you Latha Reddy గారు, మీ అమూల్యమైన సందేశం ఐరా ఈవెంట్స్ గురించి ఇచ్చినందుకు. ఇప్పుడు మందడి సంధ్యారెడ్డి గారు తన యొక్క ఒపీనియన్ ని మన ఐరా ఈవెంట్స్ గురించి చెప్తారు.
Good afternoon everybody. ఈ రోజు
సరే నేను మళ్ళీ పోయి.
ఎగ్జిబిషన్.